ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ చేస్తున్న అక్రమాలు ఇవిగో అంటూ మీడియా సమక్షంలో వైఎస్ఆర్సీపీ నేత భూమా కిషోర్ రెడ్డి చూపించారు. ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ, వైఎస్ఆర్సీపీ నేత భూమా కిషోర్ రెడ్డిల మధ్య సవాళ్లు ప్రతి సవాళ్ల పరంపర కొనసాగింది. ఏటకేలకు వైసీపీ నేత భూమా కిషోర్ రెడ్డి శనివారం విలేకరుల సమావేశం నిర్వహించారు. సమావేశంలో ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ ఆళ్లగడ్డ నియోజకవర్గంలో చేస్తున్న అక్రమాలు, అవినీతి ఇవిగో సాక్ష్యాలు చూడండి అంటూ ప్రదర్శించారు. విద్యుత్ శాఖకు భూమా అఖిలప్రియ చెల్లించాల్సిన బకాయిలను ఆధారాలతో సహా ప్రదర్శించారు.
నిన్న నేను ఏ అయితే ఆరోపణలు చేశానో ప్రతిదానికి నేను కట్టుబడే ఉన్నాను. ఈరోజు అవి ప్లస్ ఇంకా ఉన్నవి కూడా నేను ఈరోజు సోదరులు మిత్రులు కూడా అడిగారు. సో నేను అవి కూడా ఇప్పుడు అన్నీ సబ్మిట్ చేస్తున్నాను మీ ద్వారానే. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి సంబంధించిన బిల్లులు పెండింగ్ ఉన్నాయని చెప్పి నేను ఆరోపించడం జరిగింది. ఆ బిల్ నెంబర్లు కూడా మీకు, ఎందుకంటే ఈరోజు అధికారంలో ఉండేది వాళ్ళు కాబట్టి అక్కడ పోయి తీసుకోవాలి, ఎవరికైనా ఇస్తారు. ఆ బిల్ నెంబర్లు కూడా మీకు ప్రొడ్యూస్ ఎలక్ట్రికల్ దాని సర్వీస్ నెంబర్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తాము, మీరు కావాలంటే తీసుకోవచ్చు.
నంద్యాల విజయ పాల డైరీ చైర్మన్ నారాయణ రెడ్డి ఉన్న సమయంలో భూమా అఖిలప్రియకు సంబంధించిన జగత్ డైరీకి అప్పుగా ఇచ్చిన మొత్తం కోటి రూపాయలు ఆధారాలతో చూపించారు. విజయ పాల డైరీకి చెల్లించాల్సిన మొత్తం నేటి వరకు చెల్లించలేదని, పాలు సరఫరా చేస్తామని చెప్పి పాలు సరఫరా చేయలేదని విమర్శించారు. సుమారు 1,28,00,000 మేర విజయ పాల డైరీకి బకాయి ఉన్నట్లు చూపించారు.
సారీ, విజయ డైరీ నుండి నోటీస్ రావడం జరిగింది అఖిలప్రియ గారికి, అదేవిధంగా జగత్ విఖ్యాత్ రెడ్డి గారికి. అదే నోటీస్ కాపీ కూడా మీకు అందజేస్తాను. వాళ్ళు ఎంత అప్పున్నారు డైరీకి అని చెప్పేసి రావడం జరిగింది. ఇది ఒకటి ప్రొడ్యూస్ చేశాను.
అదేవిధంగా ఎర్రమట్టిని మేతగా మార్చుకున్నట్లు ఆరోపించారు. కొత్తూరులో జరుగుతున్న అక్రమ మట్టి తవ్వకాలను వీడియో విజువల్స్ తో సహా మీడియా వారికి చూపించారు. ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ చేస్తున్న అక్రమాలకు సాక్ష్యాలు సరిపోవా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు.
అండ్ ఇంకొకటి ఎర్రమట్టికి సంబంధించిన వీడియోస్ అవన్నీ కూడా పెట్టడం జరిగింది. ఫొటోస్ అవన్నీ పెట్టాను, అవి కూడా మీ మీడియా మిత్రులకు అన్నీ కూడా తెలియజేస్తాం. సో ఏదున్నా కూడా పోలీసులు వారి ఆజ్ఞల ప్రకారం బహిరంగ ప్రదేశాల్లో డిబేట్లకు పిలిచకుండా ఏదైనా మీడియా హౌస్ ద్వారా మీరు మాట్లాడుకోమన్నారు, మేము దానికైతే రెడీగా ఉన్నాం.
పట్టణంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.